ఈ మైపాడు నడుబొట్టులో ఉండే డాబా చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు కొంచెం పెద్ద ఫ్యామిలీస్, పక్క గొంతులోకి పోతే మంచి పెద్ద చాలా పెద్ద ఫ్యామిలీస్ వాళ్ళు ఉండేదంతా. ఆ పెద్ద ఫ్యామిలీ వెనక పక్క ఇటు సైడు అందరూ మంచి ఫ్యామిలీస్. చుట్టుపక్కలంతా కూడా కొన్ని కొంచెం చిన్న చిన్న ప్రొవిజన్ షాప్స్ అవి ఇవి ఉంటాయి. అక్కడ dhaba and restaurant, dhaba cum restaurant పెట్టాడు. సో బయట రోడ్డు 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 బయట అతను మొత్తం ఫుడ్ అంతా తయారు చేస్తుంటారు. అక్కడ రోడ్డు రోడ్డు మీద ఫుడ్ తయారు చేస్తుంటారు. సో దానికంటూ ఒక కిచెన్ అంటూ ఏం లేదు, సపరేట్గా అంటూ ఏం లేదు. డాబాలో చేసే యాక్టివిటీస్ అన్నీ ఇక్కడ జరుగుతుంటాయి. సో అక్కడికి వచ్చి తాగి, రోడ్డు మీద తాగి, పోయి తాగి, లోపల కూర్చొని తాగి ఇష్టానుసారంగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. చుట్టుపక్కల మహిళలు ఏం చేయాలి? సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సర్పంచ్ సంఘం ఇంకా ఏం చేశాడంటే, కొద్దిగా జాగ్రత్తగా చేసుకోబోయా, ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కాదు ఇది. అందులో బైక్లు రోడ్డు మీదే పెట్టేస్తారు, సగం రోడ్డు ఆక్యుపై చేస్తారు బైక్లు ఈ షాప్ ముందు. అడిగితే కొంచెం బ్లాక్మెయిల్ చేసేవాడు అందరిని. ఈ బైకులు కూడా ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, కొద్దిగా చూసుకొని చేసుకోబోయా అని మంచిగా చెప్పాడు. దానికని ఏం చేశాడు ఇతను, అతని మీద ఇతను కంట్రోల్ కావట్లేదు, ఇతను ఎలా కంట్రోల్ చేయాలి అనేది దృష్టిలో పెట్టుకొని అతని మీద పంచాయతీ మీద విచారణకు రకరకాల కంప్లైంట్లు ఇచ్చాడు పీజీఆర్ఎస్లో.